హలో అందరికీ, ఇది వచ్చేసి మా దేవుడి రూమ్ అనమాట. ఈసారి నేను సంక్రాంతికి అంత పెద్దగా క్లీనింగ్ అయితే పెట్టుకోలేదు. ఎందుకు అంటే పార్లర్లో కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల ఈసారి ఇంట్లో క్లీనింగ్ అయితే ఎక్కువ పెట్టుకోలేదనమాట. ఓన్లీ దేవుడి రూమ్ మాత్రమే నీట్గా క్లీన్ చేయాలనుకున్నా. చాలా రోజులైంది మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేయడం, టైల్స్తో సహా కూడా చేయలేదనమాట. అందుకనేసి ఈసారి దేవుడి రూమ్ మాత్రం మొత్తం క్లీన్ చేయాలని మొత్తం బయట పెట్టేస్తా ఉన్నా. ఇల్లు కానీ బెడ్రూమ్స్ కానీ ఏవైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ బయట పెట్టేసేయాలి. నేను కూడా దేవుడి రూమ్లో ఉన్న సామాన్లు మొత్తం బయట పెట్టేస్తున్న, పటాలు మొత్తం, దానికి ఎక్స్ట్రా ఐటమ్స్ పెట్టుకుంటాం కదా అవన్నీ కూడా. ఫస్ట్ ఒక పొడి క్లాత్ తీసుకొని దాంతో నీట్గా తులిపేసుకున్నాను అనమాట, బూజు అవన్నీ కూడా. తర్వాత ఇక్కడ ఒక షీట్ వేసా చూసారు కదా, ఈ షీట్ వచ్చేసి నేనే సపరేట్గా వేసుకున్నాను అనమాట. ఇది సిమెంట్తో ఇలా హైట్ ఉండాలనేసి పటాలు పెట్టే దగ్గర ఇట్లా కట్టించుకున్నా. తర్వాత దానిపైన ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుందని ఇలాంటిది ఒక మ్యాట్ షీట్ తెచ్చి ఇలా వేసాను అనమాట. ఈ షీట్ మామూలుగా బయట ఉంటుందన్నమాట, ఫ్లోర్ షీట్స్ అమ్ముతారు కదా, అక్కడ దొరికింది నాకు. నార్మల్గా స్టిక్కరింగ్స్ కూడా అమ్ముతారనమాట అమెజాన్లో అయితే బాగుంటాయి. ఇంకా ఇది కొంచెం మందంగా తీసుకున్నాను నేను, స్టాండర్డ్గా ఉండాలనేసి. పల్చగా స్టిక్కర్లు అయితే కొంచెం పల్చగా ఉంటాయి అన్నమాట. ఇలాంటిది ఒకటి వేసుకున్నామంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఫస్ట్ పొడి క్లాత్తో నీట్గా టైల్స్ దగ్గర నుంచి పైన బూజుతో సహా మొత్తం ఒక పొడి క్లాత్ తీసుకొని ఒక స్టిక్కి అంటించేసాను అనమాట. క్లాత్ని నీట్గా బూజంతా దులిపేశాను. తర్వాత ఒక పొడి క్లాత్తో టైల్స్ ఇవంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఊడ్చేసి బయటకు పడేసాను. తర్వాత మనకి డస్ట్ అనేది ఏమీ ఉండదు. తర్వాత జిడ్డు అదంతా ఉంటుంది కదా, దానికోసం ఒక తడి క్లాత్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది కూడా సర్ఫ్ వేసాను అనమాట. సర్ఫ్ కొంచెం షాంపూ అవన్నీ వేసుకున్నాను. ఇందులో మంచి స్మెల్ వస్తుంది, అలాగే జిడ్డంతా కూడా నీట్గా పోతుంది అనమాట. మనకి నెట్ అలాంటిది ఉంటే కూడా మనము మామూలుగా ఏదైనా బ్రష్తో కానీ అలా దులిపామనుకోండి మొత్తం పడిపోతుంది. అది తడి క్లాత్తో ఇలా రబ్ చేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ క్లాత్స్ అయితే కూడా ఎక్కువే పడతాయి దేవుడి రూమ్ క్లీన్ చేయాలంటే. పొడి క్లాత్, తడి క్లాత్, దేవుడి పటాలకు ఒకటి, అలాగే కింద బండకు ఒకటి, అట్లా చాలానే పడతాయి. ఈ తడి క్లాత్తో నీట్గా టైల్స్ని కూడా బాగా రుద్ది తుడిచేసామనుకోండి జిడ్డంతా పోతుంది. ఎందుకంటే సర్ఫు షాంపూ వేసాం కాబట్టి మనకి జిడ్డు పోతుంది, అలాగే మంచి స్మెల్ వస్తుంది. నేను ఇలా తడి క్లాత్తోనే నీట్గా రబ్ చేస్తాను అనమాట. జిడ్డంతా ఏమున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. బ్రష్లు వేసి గీకడం అవన్నీ ఏమీ చేయను, ఇంకా నీట్గా ఇలాగే రబ్ చేస్తాను అనమాట. ఎందుకంటే అంత జిడ్డు ఏం పట్టదు మనకి దేవుడి రూమ్లో, అందుకనేసి ఓన్లీ తడి క్లాత్తోనే క్లీన్ చేసుకున్నా. తర్వాత ఇక్కడ పటాలు పెట్టుకునే దగ్గర కూడా ఇది కొంచెం జిడ్డుగా ఉంటుంది, ఆముదం అవన్నీ పడతాయి కదా, అందుకనేసి ఒక స్టీల్ది పీచి తీసుకున్నాను అనమాట. దాంతో నీట్గా రుద్దేసా అనమాట. మొత్తం ఏమున్నా పోయి బాగా షైనీగా వస్తుంది మ్యాట్ అనేసి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత తడి క్లాత్ తీసుకొని మొత్తం దాన్ని కూడా ఒక 2-3 టైమ్స్ నీట్గా తుడిచేసామనుకోండి, మనం ఇదంతా వేసింటాం కదా, సోప్ కానివ్వండి, కొంచెం ఎక్స్ట్రా షాంపూ కానివ్వండి, అదంతా కూడా నీట్గా వేసి రుద్దేసింటాం కదా దీనిపైన మ్యాట్ పైన. అందుకనేసి బాగా తడి క్లాత్ని ఒక 2-3 టైమ్స్ బాగా రుద్దాలన్నమాట మొత్తం పోయేలాగా.
నార్మల్గా వుడ్తో పెట్టించుకుందాం అనుకున్నా ఇది నేను కొంచెం హైట్గా, కానీ వుడ్తో పెట్టించుకుంటే ఎప్పుడైనా కింద పడినా కూడా ఏదైనా మనం దీపం అట్లా పెట్టుకున్నప్పుడు కింద పడినా కాలడం అట్లా చేస్తుంది కదా అనేసి ఇలా పెట్టించుకున్నా సింపుల్గా. నెక్స్ట్ మనకి ఇక్కడ కింద కూడా కొంచెం ఆముదం అలాంటివన్నీ పడతా ఉంటాయి అనమాట. టెంకాయ ఎలా కొట్టినప్పుడు అది జిడ్డు అలా పడి కొంచెం ఉంటుంది అనమాట, ఎంత క్లీన్ చేసుకుంటా ఉన్నా కూడా. అందుకని ఇక్కడ కూడా స్టీల్ పీచు వేసి నీట్గా మొత్తం గీకేస్తున్నాను అనమాట. టైల్స్ అనేటివి కూడా మనకి కింద ఫ్లోర్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది షైనీగా. దాన్ని కూడా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో పసుపు నీళ్ళు అయితే తీసుకున్నానండి. చివరన పసుపు నీళ్ళతో కూడా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకున్నా. ఇదంతా ఆరే లోపల దీనికి మనం ఎక్స్ట్రాగా పెట్టుకొని ఉంటాం కదా ఆముదం కానీ ఏవైనా స్టాండ్స్ కానీ ఏవైనా కూడా నీట్గా వాష్ చేసుకొని వాటన్నిటిని కూడా ఆరబెట్టేసుకున్నా. ఈ దేవుడి రూమ్ వరకు నా క్లీనింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో చాలా ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి. ఈ దేవుడి రూమ్లో మాత్రం ఓన్లీ నాకు కావాల్సిన వరకు మాత్రమే, నాకు కావాల్సినవి మాత్రమే పెట్టుకుంటా చాలా లిమిట్గా. అందుకనేసి చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. అందులోనూ ఎవ్రీ సాటర్డే నేను క్లీన్ చేసుకుంటా అనమాట. ఇంకా ఇంట్లో అంటే అలా ఉండదు, మన హస్బెండ్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, పిల్లలకి సంబంధించి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి మా ఇంట్లో చెత్త అయితే. లాస్ట్ సంక్రాంతి క్లీనింగ్ వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి, దాని లింక్ కూడా పైన ఇస్తాను నేను. తర్వాత వచ్చేసి ముగ్గులు వీడియోలు, సంక్రాంతి ముగ్గులు వీడియోలు, పెయింటింగ్ వీడియోలు అలా చాలా పెట్టాను లాస్ట్ సంక్రాంతికి అయితే. ఈసారి కొంచెం బిజీగా ఉండడం వల్ల క్లీనింగ్ అనేది పెట్టుకోలేదు ఇంట్లో. మనకి దేవునికి సంబంధించిన స్టాండ్లు, అలాగే వస్తువులు, ప్రమిదలు కొంచెం ఫెస్టివల్కి అలా కొంచెం పెద్దవి పెట్టుకుంటాం, అలాంటి ప్రమిదలు, ఆముదం బాటిళ్ళు అలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన ఆరబెట్టేసుకున్నాను. ఇది ఒక్క స్టాండే ఉంటుందండి నాకు దేవుడి రూమ్లో, అన్నీ దీంట్లోనే పెట్టుకుంటా. వాడేటివన్నీ పైన పెట్టుకుంటా, వాడంటి ఎక్స్ట్రా ఉండేటన్నీ కింది లైన్లో పెట్టుకుంటా అనమాట. తర్వాత పటాలకు వచ్చేసి నేను పటాలన్నీ తీసా కదా, ఒక 9 పటాలు ఉంటాయండి నా దగ్గర, అంతే ఎక్కువ ఉండవు. ఫస్ట్ ఒక ప్లేట్లోకి కుంకుమ, గంధం తీసుకున్నా. గంధంలో కొంచెం పసుపు యాడ్ చేశానండి, ఎందుకంటే పసుపు బొట్టు పెట్టినప్పుడు మనము బాగా బ్రైట్గా ఎల్లోగా కనపడుతుంది అనమాట గంధం అనేది, లైట్గా లేకోకుండా, అందుకని పసుపు మిక్స్ చేశాను. అలాగే అందులోనే కొంచెం జవాదు పౌడర్ని అయితే మిక్స్ చేశానండి గంధంలో నేను. అప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది దేవునికి మనం బొట్టు పెట్టినా కూడా. ఇలా కుంకుమ ఒక సైడ్ పెట్టుకున్నాను అనమాట. జవాదు అనేది మనకి పూజా సామాగ్రి కొంటాం కదా, అక్కడ అడిగితే ఇస్తారండి. చిన్న బాటిల్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, పర్ఫ్యూమ్ కంటే బాగుంటుందండి. ఈ పటాలు తుడచడానికి మాత్రం ఎల్లో క్లాతే పెట్టుకుంటా, ఎందుకో మరి ఫస్ట్ నుంచి కూడా అట్లా ఎల్లో క్లాతే మెయింటైన్ చేసుకుంటా వచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి ఇట్లా వాటర్ తీసుకున్న పక్కన నీట్గా తుడిచేసి ఫస్ట్ గంధం పెట్టి దానిపైన కుంకుమ అయితే పెడతా అనమాట. అప్పుడు మనకి బాగా అంటుకుంటుంది, అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి గంధం పెట్టేసి దానిపైన కుంకుమ పెడితే. మనం డైరెక్ట్ కుంకుమ పెడితే పడిపోవడం అట్లా అవుతుంది కదా, అందుకనేసి ఫస్ట్ గంధం పెట్టి దానిపైన పొడి కుంకుమ అయినా పెట్టచ్చు, ఇలా తడిలాగా ఉండేదైనా పెట్టచ్చు అనమాట. ఈ రెండు కుంకుమలో గంధంలో రెండిట్లో కూడా నేను జవాదు పౌడర్ని అయితే జస్ట్ కొంచెమే మిక్స్ చేశానండి, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట. మొత్తం ఆముదం డబ్బాలు, అగరబత్తి పెట్టుకునేటువంటి అనమాట, అవన్నీ కూడా మొత్తం నీట్గా అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను.
ఇలా సింపుల్గా అయిపోయింది దేవుడి రూమ్ క్లీనింగ్ అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది నాకు, అందుకే ఫస్ట్ ఇది పెట్టుకున్నా. ఈ వెంకటేశ్వర స్వామి నామాలు అవన్నీ వస్తాయండి దీంట్లో. నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నది, 1500 అలా పడింది నాకు. ఈ పటాలు అవన్నీ చేస్తారు కదా, అక్కడే దొరికిందనమాట. నెక్స్ట్ ఈ డోర్ కూడా అంత పెద్దగా ఉండదనమాట మాకు కిచెన్కి దేవుడి రూమ్కి మొత్తం గ్యాప్, అందుకనేసి డోర్ ఇలా పెట్టించుకున్నా, సైడ్కి దొబ్బేలాగా అలాగే నెట్టెడ్ లాగా కనపడేలాగా పెట్టించుకున్నా అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి దేవుడి రూమ్కి ఎక్కువ ఆక్యుపై చేయదనమాట ప్లేస్ అనేది, చాలా సింపుల్గా ఉంటుంది డోర్ కూడా చూడడానికి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you, bye.